ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మనం ఈ యొక్క భారతీయ వైభవములో ఈనాడు మనం కన్యావరణము అని ఒక తంతుని మన గురించి మనం చెప్పుకుందాం. దీనినే కొన్ని కులాచారాల ప్రకారంగా ప్రధానంగా కూడా భావించవచ్చు. ప్రధానము, ప్రధానం చేసుకున్నాము అని కూడా అంటారు. సహజంగా ఈ మంగళ స్నానాలు ఇవన్నీ అయిన తర్వాత ఈ వధువుని ఈ పెద్దలు, పెళ్లి కొడుకు సంబంధించినటువంటి పెద్దలందరూ వచ్చి అక్కడ వధువు యొక్క కుటుంబం దగ్గరికి ఆ సభ్యుల మధ్య ఆ వధువును కూర్చుండపెట్టి అక్కడ కాస్త మంగళప్రదమైనటువంటి ఒక దారాన్ని, దాన్నే ప్రధానపు బొందు అని అంటారు. అదేవిధంగా అది ఒక 9 పోగులతో కూడినటువంటి ఒక పసుపు తాడుని తయారు చేస్తారు. దాన్ని చక్కగా పూజ చేసి ఈ వరుడికి సంబంధించినటువంటి వారంతా కూడా ఈ వధువు మెడలో అలంకరిస్తారనమాట. అలంకరిస్తారు. అదేవిధంగా అప్పుడే వస్త్రాలను సమర్పించడం, ఆ వధువుకి కాస్త మంగళప్రదమైనటువంటి ఆభరణాలు కానీ మంగళప్రదమైనటువంటి కొన్ని ద్రవ్యాలని ఈ వస్త్రాలని ఇచ్చి ఆ వధువుని చాలా గౌరవంగా సంభావన చేసి ఆ వధువు యొక్క వరుడు యొక్క పేర్లు, దీన్నే సహజంగా ప్రవరలు చెప్పుకోవడం అని కూడా అంటారు. ఇదే కొన్ని సంప్రదాయాల్లో కన్యావరణంగా సాగుతుంది. ఆ కన్యావరణ సందర్భంలోనే ఈ యొక్క అబ్బాయి యొక్క వివరాలన్నీ కూడా ప్రవరలు అని అంటారు. వారి యొక్క ఋషులు, వారి యొక్క గోత్రనామాలు అన్నీ కూడా వారి యొక్క ముత్తాత, తాత, తండ్రి గురించి చెప్తూ ప్రవరలు చెప్పడం అంటే ఒక 3 తరాల విషయాలన్నీ చెబుతారు. ఇదే మనకి రామాయణంలో కూడా సీతారాముల యొక్క సన్నివేశంలో ఇటు గౌతమ మహర్షి అటు వశిష్ఠ మహర్షి కూడా మొత్తం తరాలు చాలా పూర్వం నుంచి కూడా చెప్పుకుంటూ వస్తూ ఉంటారనమాట. అటువంటి ఒక తంతుయే ఇది. అంటే ఇటు వధువుకు సంబంధించినటువంటి పెద్దలందరికీ వారి బంధుజనాలందరికీ కూడా వరుడు యొక్క ఔన్నత్యాన్ని తెలియచేస్తున్నట్లుగా మనం భావించవచ్చును. వారి యొక్క వంశము, గొప్పదనము, వారి యొక్క పెద్దలు వివరాలు అన్నీ చెప్పడం వలన. అదేవిధంగా ఆ వంశానికి తగిన వారమే మేము, మా వంశము లేదా మా యొక్క కుటుంబములు కూడా ఇంత పెద్దవి అని చెప్పుతున్నట్లుగా ఈ యొక్క వధువుకు సంబంధించిన వివరాలు కూడా అక్కడ ఒకసారి ముచ్చటించుకుని, ఇదిగో ఈ వంశమును చెందినటువంటి ఈ వధువుని మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని, మేము పలానా వంశానికి మేము కన్యాదానం చేస్తున్నామని అనుకుంటూ వీరక్కడ ప్రకటన చేస్తారనమాట. ఇదే కన్యావరణము. ఇది కొన్ని కొన్ని కుల ఆచారాల ప్రకారంగా ప్రధానంగా కూడా మనం భావించి ఇక్కడ ఏం చేస్తారంటే, ఇక్కడ ఈ పసుపు 9 దారాలతో చేసి 9 పోగులతో చేసినటువంటి పసుపు తాడుని తయారు చేసి దాన్నే ప్రధానం ముందుగా ఆ యొక్క అమ్మాయి మెడలో, పెళ్లి కుమార్తె మెడలో అలంకరణ చేసి ఆమెను మరొక చక్కగా కొత్త వస్త్రాలతో కూడా అలంకరణ చేసి గౌరవిస్తారు. ఒక విధంగా ఈ మహాలక్ష్మి స్వరూపంగా వధువుని భావిస్తారు. మహాలక్ష్మి స్వరూపంగా ఇక్కడ వధువుని భావించి మా ఇంటికి వస్తున్నటువంటి ఈ ఆడపిల్ల సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే అని గౌరవించడంలోనే ఉంటుంది. ఇక్కడ ఆమెకి చక్కగా బొట్టు పెడతారు, మృదువుగా సంభావిస్తారు. అదేవిధంగా ఆమెను అపురూపంగా అలంకరిస్తారు. తరువాత ఆమెకి ఈ బొందుతో అలంకరిస్తారు. ఇలా అలంకరణ చేసి ఈ పిల్ల మాది అని అనిపించుకోవడం అనేటువంటిది చాలామంది ఎక్కువ ఈ ప్రాంతీయాచారంగా మనకి కనిపిస్తుంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే వధువుని పూజించుట, వధువు యొక్క పూజగా మనం భావన చేయొచ్చు. వధువుని లక్ష్మీదేవిగా భావించి చాలా సాదరంగా గౌరవించడం, వధువుని పూజించడం మనకు కనిపిస్తుంది. మన సంప్రదాయంలో ఆడపిల్లకి మనము సాధనమైనటువంటి గౌరవాన్ని ఇవ్వడం. జై శ్రీమన్నారాయణ.